Hello everyone, all good evening friends. ఈరోజు మనం I.T.I కి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్ వస్తుంది కదా, CBT computer based test గురించి ఆన్లైన్లో ఎలా ప్రాక్టీస్ చేయాలనేది మనము ఈరోజు తెలుసుకుందాము. ఈ ఆన్లైన్ ప్రాక్టీస్ ఎగ్జామ్స్ DGT వారు, అంటే డైరెక్టరేట్ ఆఫ్ జనరల్ ట్రైనింగ్ వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి ఇందులోంచి వచ్చే క్వశ్చన్సే మీకు సిబిటిలో వచ్చే అవకాశం ఉన్నది. కావున మీరు ఈ కొన్ని రోజులు I.T.I exams వస్తున్నాయి కాబట్టి మీరు ఈ కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసినట్లయితే మీ పర్సంటేజ్ అనేది ఇంప్రూవ్ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని నమ్ముచున్నాము. ముందుగా మీరు గూగుల్ ఓపెన్ చేసి NIMI MOCK TEST అని మీరు టైప్ చేసినట్లయితే మనకి వెంటనే ఒక ఎన్సివిటికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇది మనం ఫస్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ట్రేడ్స్ అనేవి ఉంటాయన్నమాట. మనం ఏ ఏ ట్రేడ్కి సంబంధించి ఎగ్జామ్ రాయదలుచుకుంటున్నాం అనేది ప్రాక్టీస్ ఎగ్జామ్స్ ట్రేడ్ ఉంటుంది first. Okay, trade electrician, example fitter, electric mechanic, turner, ఇవన్నీ కూడా I.T.I trades అనమాట. మీరు ఏ ట్రేడ్కి సంబంధించిన వాళ్ళైతే అది క్లిక్ చేసుకుంటాం. ఎగ్జాంపుల్గా నేను ఎలక్ట్రీషియన్ అనే ట్రేడ్ సెలెక్ట్ చేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ పేజ్ యొక్క లాంగ్వేజ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అనమాట కంప్లీట్గా. పైన చూడండి, ఇక్కడ చేంజ్ లాంగ్వేజ్ అని ఉంది కదా మీకు. ఇక్కడ చేంజ్ లాంగ్వేజ్ అని ఉంది కదా, ఇక్కడ మనం కనుక లాంగ్వేజ్ సెట్ చేసుకున్నట్లయితే మనకి కావాల్సిన లాంగ్వేజ్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఇక్కడ సెల్ఫ్ లాంగ్వేజ్ అనేది తెలుగు సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి. తెలుగు సెలెక్ట్ చేసుకుంటే ఈ పేజ్ మొత్తం మనకి తెలుగు ఫాంట్లోకి వస్తుందన్నమాట. ఓకే, ఈ విధంగా ప్రతిదీ కూడా తెలుగులో, తెలుగు అక్షరాలు మనకు కనిపిస్తుంది. కానీ ఇది మనకి అంత కన్వీనియంట్గా ఉండదు కాబట్టి మనం ఇంగ్లీష్లోనే ఉంచుకుందాము. ఎగ్జామ్ రాసేటప్పుడు ఎగ్జామ్ పేపర్ అనేది తెలుగు ఇంగ్లీష్లో రెండు వచ్చేలా మనం ప్లాన్ చేద్దాం. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఎలక్ట్రీషియన్ అనే ట్రేడ్లో సంబంధించిన ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి సంబంధించిన మనకి సబ్జెక్ట్స్ అనేవి ఇండివిజువల్గా ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ థియరీ, ట్రేడ్ థియరీ అనేది ఉంది, workshop calculation, engineering drawing, employability skills. Next same అదేవిధంగా సెకండ్ ఇయర్లో కూడా ట్రేడ్ థియరీ సంబంధించింది, workshop calculation, engineering drawing and employability skills అనేవి ఇండివిజువల్గా ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు సెకండ్ ఇయర్ తీసుకొని ఎంప్లాయబిలిటీ స్కిల్స్ అనేది సెకండ్ ఇయర్ క్లిక్ చేసామనుకోండి, మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓకే, ఇక్కడ మన టాపిక్స్ అనేవి ఉన్నాయి కదండి. ఇక్కడ మనకి basic career skills, future work skills, professional skills, internet skills, entrepreneurial skills అనేవి ఉన్నాయి కదా. ఈ టాపిక్స్ నుంచి మనకి మెయిన్ ఎగ్జామ్లో ఎగ్జామ్స్ అనేవి క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ క్వశ్చన్ లాంగ్వేజ్ అని ఉంది కదా. క్వశ్చన్ లాంగ్వేజ్ అనేది మనం ఇంగ్లీష్తో పాటుగా దాని కన్వర్సేషన్ మనం లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఉన్నాయి ఇంగ్లీషు, మరాఠీ, బెంగాలీ, తమిళ్, తెలుగు. ఈ విధంగా తెలుగు సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, క్వశ్చన్ అనేది తెలుగు మరియు ఇంగ్లీష్లో రెండిట్లో వస్తుంది అన్నమాట. ఓకే, మనకి మెయిన్ ఎగ్జామ్లో కూడా మీకు క్వశ్చన్ తెలుగు, అదే ఇంగ్లీష్ మరియు మీ రీజియన్ లాంగ్వేజెస్లో వస్తుంది. ఫస్ట్ టాపిక్ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను, బేసిక్ కెరియర్ స్కిల్స్ అనే దాని మీద. ఇక్కడ చూడండి క్వశ్చన్, ఇది టెస్ట్ స్టార్ట్ అయిపోయిందనమాట. ప్రతి క్వశ్చన్కి మనకి 60 సెకండ్స్ అని అక్కడ టైం లిమిట్ పెట్టుకున్నాం కదా, ఇదనమాట. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, which option below describes a gig in the gig economy. Question ఏంటంటే గిగ్ ఎకానమీలో గిగ్ అనే అది ఏది వివరిస్తుందని అడుగుతుంది అనమాట. గిగ్ అనేది ఏంటి, మనకి పార్ట్ టైం ఉద్యోగం అన్నమాట. ఓకే, కాబట్టి నేను క్వశ్చన్ చూసుకుంటే ఆప్షన్స్ నిర్దిష్ట పని, a specific task or project, none of these, a typical 9 to 5 job, a job with full time hours and benefits. ఓకేనా, ఫుల్ టైమ్ బెనిఫిట్స్ కాదు, జాబ్ కాదు. నన్ ఆఫ్ the above అనేది ఆన్సర్ అవ్వదు. A typical 9 to 5 job కూడా కాదు. చిన్న టాస్క్ లేదా పని అన్నమాట. ఓకేనా, గిగ్ జాబ్ అంటే ర్యాపిడో కానీ జొమాటో కానీ ఈ చిన్న చిన్న సైడ్ ఇన్కమ్లు వచ్చి ప్రాజెక్టులు అనమాట. కాబట్టి ఇది ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆప్షన్ రాంగ్ పెట్టారనుకోండి, అదే రైట్ ఆన్సర్ ఇస్తుంది అన్నమాట. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ చూడండి, what is common reason for people in migrate for work. ప్రజలు అనేవాళ్ళు వేరే ప్రదేశానికి వెళ్ళినందుకు, మైగ్రేట్ అంటే వలస వెళ్ళిపోయినందుకు కారణం ఏంటని అడుగుతుంది. దీనికి ఆన్సర్ మనం ఏదైనా తప్పు కొట్టామనుకోండి, దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి పని కోసం ప్రజలు వలస వెళ్ళడానికి సాధారణ కారణం ఏంటంటే రైట్ ఆన్సర్ ఏంటి మనకి ఇది టు లెర్న్ న్యూ లాంగ్వేజెసా, లేదంటే టు స్పెండ్ టైం విత్ ఫ్యామిలీయా, టు ఫైండ్ బెటర్ జాబ్ ఆపర్చునిటీసా, టు ఎక్స్ప్లోర్ న్యూ ప్లేసెసా. సాధారణంగా ప్రజలు ఎందుకు వలస వెళ్ళిపోతారంటే మెరుగైన ఉద్యోగ అవకాశాల కోసం. ఇది రైట్ ఆన్సర్, సి అనేది రైట్ ఆన్సర్. ఇప్పుడు మనం తప్పుగా డి ఆన్సర్ పెట్టామనుకోండి, అది రైట్ ఆన్సర్ కూడా ఏటనేది చూపెడుతుంది అన్నమాట. ఈ విధంగా మీరు ఈ సబ్జెక్ట్ అనే కాదు, ప్రతి సబ్జెక్ట్ కూడా ఈ విధంగా ట్రేడ్ థియరీ కావచ్చు, వర్క్‌షాప్ కావచ్చు, ఇంజినీరింగ్ డ్రాయింగ్ కావచ్చు, ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కావచ్చు, ఏదన్నా కూడా మీరు ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చనమాట. ఇక్కడ యాక్చువల్‌గా మిమ్మల్ని లాగిన్ అని గూగుల్ లాగిన్ ఆప్షన్ అడుగుతది. గూగుల్ లాగా ఆప్షన్ అడిగినప్పుడు మీరు జీమెయిలు, ఓకే. జీమెయిల్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని పాస్‌వర్డ్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు అది కూడా చూపెడతాను. ఆల్రెడీ లాగిన్‌లో ఉంది కాబట్టి నన్ను అడగలేదు. ఇక్కడ చూడండి, లాగిన్ అని అడుగుతుంది. ఇప్పుడు చూడండి. మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి చూద్దాం ఒకసారి. ఫస్టు NIMI MOCK TEST అని టైప్ చేస్తారు. వచ్చిన వెంటనే ఫస్ట్‌దే NCVT online అని ఉంది కదా! దాన్ని క్లిక్ చేస్తారు. ఇక్కడ లాగిన్ అడుగుతుంది చూడండి. Continue with Google. ఇక్కడ మీరు మీ జీమెయిల్ అడ్రస్ అనేది ఇవ్వాలన్నమాట. చూడండి, ఈ ఆనంద్ 2 అనేది ఇస్తున్నాను నేను ఇక్కడ. పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ టైప్ చేస్తారు. లాగిన్ అయిన వెంటనే మీకు ఎగ్జామ్స్ అనేవి రాసుకోవడానికి మీకు వీలుంటుందన్నమాట. ఇక్కడ మీరు ట్రేడ్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం ఎలక్ట్రీషియన్ చూసాం. ఇప్పుడు ఫిట్టర్ అనేది చూసుకున్నాం అనుకోండి. సేమ్ ఇందులో కూడా మీకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. Fitter, trade theory, workshop calculations ఇవన్నీ. మీరు ప్రతీది కూడా ఫస్ట్ ఇయర్ చూడండి. For example trade theory select చేసుకున్నాం అనుకోండి. దానికి సంబంధించిన చాప్టర్స్ అన్నీ వస్తాయి. ఓకే. మీరు ఇక్కడ సెలెక్ట్ లాంగ్వేజ్ ఉంది కదా! దాన్ని మీరు తెలుగు కింద పెట్టుకోండి. అప్పుడు మీకు క్వెషన్ అనేది ఇంగ్లీష్‌లో మరియు తెలుగులో రెండిట్లో కూడా రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు క్వెషన్ యొక్క ఆన్సర్ పెట్టి టైంని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ టైం పర్ క్వెషన్ అని ఉంది కదా! 60 సెకండ్స్ కానీ, 45 సెకండ్స్ కానీ, 30 సెకండ్స్, 90 సెకండ్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. మీకు మెయిన్ ఎగ్జామ్‌లో 60 సెకండ్సే ఉంటదనుకుంటాను. కాబట్టి 60 సెకండ్స్ మీద టైం పెట్టుకొని మీరు ఎగ్జామ్ అనేది అటెండ్ చేయండి. ఈ విధంగా. Okay friends. Thank you very much. ఇంకా యూజ్‌ఫుల్ వీడియోస్ తయారు చేయడానికి నేను చూస్తాను. మీకు హెల్ప్ అవుతుందని నమ్ముతున్నాను. Thank you friends. Thank you all.